హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను ఇప్పుడు వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నానండి. చికెన్ కూర కూడా చేశాను, కానీ అది వీడియో తీయలేదు. పిల్లలు వస్తున్నారు, అందుకని ఎక్కువ రైస్ చేస్తున్నాను. మూడు గ్లాసులు వేసుకున్నాను నేను. ఈ మూడు గ్లాసులు బాస్మతి రైసు శుభ్రంగా కడిగి రెండు సార్లు, ఎక్కువ పిసక్కూడదండి, ముక్క చెక్క అయిపోతాయి రైసు. కొంచెం అలా కడగాలంతే. అలా కడిగేసి రెండు సార్లు ఆ వాటర్ పంపేసి మనం కొద్దిగా వాటర్ వేసి పక్కకు పెట్టాను. ఇప్పుడు కొత్తిమీర తరిగేసి ఒక బౌన్లోకి తీసుకుంటానండి. ఇప్పుడు కరివేపాకు కడిగేసి వేరే బౌన్లోకి తీసుకుంటానండి. ఆ కరివేపాకు చికెన్ కర్రీలోకి, బిర్యానీలో వేసుకోం కదా. అలాగే ఉల్లిపాయ, ఆలు ఇవన్నీ మనం చెక్కేసి కడిగేసి పక్కకు వాటర్లో పెట్టేసి ఉంచాను. ఇప్పుడు ఉల్లిపాయ సన్నగా తరిగి ఇవి కూడా పక్కకు తీసుకుని అలాగే ఆలు కూడా కట్ చేసుకుందాము. ఇవన్నీ కట్ ఆలు కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ క్యారెట్ ఇవన్నీ కట్ చేసుకోవాలి కదా మనం. ఇవన్నీ కట్ చేయటం కూడా ఎందుకు చూపిస్తున్నానంటే తెలవని పిల్లలు ఉంటారు కదండి, తెలుసుకుంటారు. అలాగే బ్యాచిలర్స్ కూడా ఎప్పుడైనా ఏమి లేనప్పుడు గమ్ముని ఏ వెజిటేబుల్ బిర్యానీ చేసుకోవాలన్నా మనం కూర చేసుకునే కంటే ఈ రెండు మూడు రకాలు కూరగాయలు ఉన్నా సరిపోతుంది. ఆలు, క్యారెట్ లేదా బీన్స్ లేదా క్యాప్సికమ్ ఏ ఉన్నా సరే తాలింపులాగా పెట్టుకుంటే కొద్దిగా మసాలా వేసుకుని ఆ టేస్ట్ వేరుంటుంది. వాళ్ళు డ్యూటీలు చేసి వచ్చి పాపం చేసుకోవాలంటే రైస్ వండుకొని కర్రీ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడతారు కదా. అందుకని ఇవన్నీ వివరంగా చూపిస్తున్నాను. ఇప్పుడు బీన్స్ తరుగుతున్నానండి. క్యాప్సికమ్ వేసుకోవచ్చు, మనం ఎన్నైనా వేసుకోవచ్చు వెజిటేబుల్ బిర్యానీలో, అది మన ఓపిక. మా కానీ రెండు మూడు రకాలు వేసుకుంటే ఆ టేస్ట్ అలాగ ఉంటుంది, అన్నీ వేసుకుంటే ఆ టేస్ట్ అలాగ ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా నెయ్యి వేసుకొని ఓల్ గరం మసాలా, లవంగ మొగ్గ, యాలక్కాయ, దాల్చిన చెక్క, సాజీరా అన్నీ వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్స్ వేసుకుందామండి. తగు మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం అదనంగానే వేసాను. మనం చేసుకునే క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి అందుకని ఎక్కువ వేసాను. పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకుని క్యారెట్, ఆలు, బీన్స్ ఇవన్నీ వేసి మనం ఫ్రై చేసుకోవాలి ఒక ఐదు నిమిషాలు. అలాగే టమాటా కూడా తర్వాత లాస్ట్లో వేసుకోవాలండి, ఫస్ట్ వేసుకోకుండా. ఇప్పుడు తగినంత ఉప్పు కూడా వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకుందాము. అలాగే ఇప్పుడు కొత్తిమీర, పుదీనా ఇవి కూడా వేసుకుని పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం రైస్ కూడా వేసుకుని ఒక్క ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్నామంటే ఆ టేస్టే వేరుంటుందండి. ఎందుకంటే వెజిటేబుల్ బిర్యానీ కదా, వీటన్నిటితో పాటు ఈ రైస్ కూడా ఇలా ఒక్క ఐదు నిమిషాలు హైలో పెట్టుకుని గ్యాస్ ఫ్రై చేసామంటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ఇప్పుడు మనం మూడు గ్లాసులు రైస్ పోసాం కాబట్టి ఐదు గ్లాసులు వాటర్ పోతే సరిపోతుందండి. అదే కుక్కర్లో అయితే మనం గ్లాసున్నర వాటర్ కాడక పోసుకోవచ్చు. ఇది మనం అసలు పోతే సరిపోతుంది, ఆరు పోయే అవసరం లేదు. ఒక్కొక్క గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ పోస్తారు కొంతమంది, కొంతమంది గ్లాసున్నర వాటర్ అయిపోతూ ఉంటారు.
మనం చేసుకునే దాన్ని బట్టి మనం చూసుకుని వేసుకుంటాం కాబట్టి ఇప్పుడు నేను ఐదు గ్లాసులు వాటర్ పోసాను. గ్యాస్ హైలో పెట్టానండి. చక్కగా రెడీ అయ్యింది. ఇప్పుడు మనం దీనికి కొద్దిగా ఇప్పుడు పైనుంచి కొద్దిగా నిమ్మకాయ పిండాను, నెయ్యి కూడా వేసానండి. వీడియో మిస్ అయ్యింది, అదిగో కనిపిస్తుంది కదా ఆ ఎల్లో కలరు. ఇప్పుడు మా వాళ్ళు వడ్డన స్టార్ట్ చేసేసారు. పక్క గ్యాస్ మీద చికెన్ కర్రీ కూడా రెడీ చేసేసానండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.